హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనంతపురం లెక్చరర్. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ శుభవార్త. సో ఇది ఓన్లీ అవేర్నెస్ కోసమే, ఎందుకంటే నాది ఎడ్యుకేషన్ ఛానల్ కాబట్టి అందరినీ ఎడ్యుకేట్ చేస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా నచ్చినట్టయితే షేర్ చేయండి ప్రతి ఒక్కరికి కూడా. సో adabidda nidhi కింద ప్రతి మహిళకి 1500 చొప్పున నెలకి, మొత్తానికి సంవత్సరానికి 18,000 మీ బ్యాంక్ అకౌంట్ లో జమ కానున్నాయని చెప్పేసి ఈ రోజు అప్డేట్ అనమాట. సో మరి ప్రతి ఒక్కరికి adabidda nidhi కింద 18 సంవత్సరాలు పైబడిన ప్రతి మహిళకి, అంటే దాదాపు 2 కోట్ల మంది పైన ఉన్నారనమాట. వీళ్ళందరికీ కూడా న్యాయం జరగాలి. సో న్యాయం జరిగేలా మనం కూడా ప్రయత్నం చేద్దాం. నా వంతు కూడా కృషి చేస్తాను అందరికీ న్యాయం జరగాలని చెప్పేసి. సో దీనికి సంబంధించిన సర్టిఫికెట్స్ కొన్ని అవసరం ఉన్నాయని చెప్పింది. సో ఆధార్ కార్డు, తర్వాత రేషన్ కార్డు, 2 పాస్పోర్ట్లు అనమాట, రెండు ఫోటోలు అనమాట. తర్వాత వచ్చేసి బర్త్ సర్టిఫికెట్, తర్వాత bank account passbook first page, తర్వాత ఆధార్తో లింక్ అయినటువంటి మీ ఫోన్ నెంబర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇంకా ఆధార్తో మీ ఫోన్ నెంబర్ లింక్ కాకపోతే ఖచ్చితంగా లింక్ చేయించుకోండి. సో ఇది ఖచ్చితంగా అందరికీ వర్తిస్తుంది కాబట్టి అందరూ కూడా షేర్ చేయండి, అందరూ తెలుసుకుంటారు, అందరూ కూడా ఈ సర్టిఫికేట్ని పొందుతారు అనమాట. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండదు, ఇప్పటికైనా మనం అప్లై చేసుకోవచ్చు. లేదా 10th class మీద బేస్ చూపిస్తే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ మనం అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you so much.